సంగారెడ్డిలో జయప్రదంగా ముగిసిన సిపిఎం పార్టీ రాష్ట్ర నాలుగవ మహాసభలు. తెలంగాణ రాష్ట్ర నూతన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికైన జాన్ వెస్లీ అరవై మంది రాష్ట్ర కమిటీ సభ్యులుగా, పద్నాలుగు మంది రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా నూతనంగా ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గంలో సంగారెడ్డి జిల్లా నుండి రాష్ట్ర కమిటీ సభ్యులుగా గొల్లపల్లి జయరాజు ఎన్నికయ్యారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గోకుల్ గార్డెన్స్లో నిర్వహించిన మహాసభలు ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా నూతన కార్యదర్శిగా ఎన్నికైన జాన్ వెస్లీని ఘనంగా సన్మానించారు.
ఓకే, తెలంగాణ రాష్ట్ర సిపిఎం పార్టీ నాలుగవ మహాసభలో మూడో రోజున ఈ రోజున ఎన్నిక జరిగింది. రాబోయే మూడు సంవత్సరాల కాలానికి కామ్రేడ్ జాన్ వెస్లీ కార్యదర్శిగా అరవై మందితో నూతన రాష్ట్ర కమిటీ ఎన్నికైంది. కామ్రేడ్ వెస్లీ గారు ఎన్నో పోరాటాల్లో ముందు పెట్టి నిలబడి దళితులు, గిరిజనులు, ఇతర బడుగు బలహీన వర్గాలు, పేదలు, వ్యవసాయ కార్మికులు, మహిళలు వీళ్ళ హక్కుల కోసం నిలబడి పోరాడినటువంటి మిలిటెంట్ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు.
మీరు మీరు చెప్ మీరు చెప్తే సిపిఎం పార్టీ సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీకి కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు సిపిఎం పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజా సమస్యల మీద పోరాటాలు నడిపేటటువంటి కార్యాచరణలో భాగంగా ఈ బాధ్యతలు భావిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో రైతులు, కూలీలు, కార్మికుల సమస్యలు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. రైతుల సమస్యలు గిట్టుబాటు ధర కానీ, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలు విషయంలో ప్రభుత్వాలు మాట తప్పుతున్నాయి. వ్యవసాయ కూలీలుగా ఉండేటటువంటి వాళ్ళ బతుకులు చితికిపోతున్నాయి. వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. అలాగే కార్మికులు కనీస వేతనం లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నా వాళ్ళ ఆలోచన చేస్తున్నటువంటి స్థితి లేదు. కేవలం పెట్టుబడిదారులకు, భూస్వాములకు, ధనిక వర్గాల ప్రయోజనాల కోసమే ఇప్పుడున్న ప్రభుత్వం, గత ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో సామాజికంగా అణిచివేతకు, అన్యాయాలకు గురవుతున్నటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు అన్ని కులాల్లోని పేదలు తీవ్రమైనటువంటి సామాజిక అణిచివేతకు, దాడులకు, కుల వివక్షకు, అత్యాచారాలకు, సాంఘిక బహిష్కరణలకు బలి బలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ హక్కుల్ని కాపాడడానికి ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. అందుకే ఇలాంటి అరిచి అణిచివేత కొనసాగుతున్నటువంటి ఉంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్మికులు, ఈ పేద వర్గాల సమస్యల పోరాటాలు ముందుకు సాగడానికి పోతుంటే, మరోవైపు సామాజిక న్యాయం కోసం సామాజిక తరగతులు ఉద్యమాలకు ముందుకు వస్తున్నటువంటి ఈ క్రమాన వీటన్నిటిని కూడా పక్కదారి పట్టించడానికి మతోన్మాద రాజకీయాలను ముందుకు బీజేపీ తెస్తుంది. వర్గ పోరాటాలని, సామాజిక న్యాయం కోసం జరిగే పోరాటాలని అది పక్కదారిని పట్టించేటటువంటి చర్యలు పాల్పడుతుంది. అందుకని అలాంటి మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ తెలంగాణలో ఒక బలమైనటువంటి భావజాల పోరాటమే కాకుండా మతోన్మాదానికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలని ఉధృతమైనటువంటి పద్ధతుల్లో చేస్తాం. ఆ రకంగా మతోన్మాద రాజకీయాలను తెలంగాణలో నడవనివ్వకుండా చేసేటటువంటి కార్యాచరణకు పూనుకుంటాం. అందుకని ఈ దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా, అలాగే ఆధిపత్య ధోరణులకు వ్యతిరేకంగా సామాజిక న్యాయం కోసం ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేసేటటువంటి పద్ధతిలో సిపిఎం పార్టీ పనిచేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలు అమలు చేయడం కోసం పోరాటం చేస్తాం. అలాగే మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. రాష్ట్రంలో సిపిఎం పార్టీ సొంతగా బలపడేటట్టుగా ఈ వర్గ ప్రజలకు, సామాజిక తరగతులకు సమస్యల మీద పనిచేస్తూ తెలంగాణలో బలమైనటువంటి ఉద్యమాలు నిర్మిస్తూ పార్టీని బలపు బలోపేతానికి కృషి చేస్తాం. అలాగే ఈ రాష్ట్రంలో వామపక్ష శక్తులంతా కూడా సంఘటితం చేసుకొని ప్రజాస్వామిక హక్కుల కోసం పోరాటం కొనసాగించే దాంట్లో కానీ, ఈ వర్గ పోరాటాలు ముందుకు సాగే దాంట్లో వామపక్ష శక్తులంతా కూడా కలుపుకొని ముందుకు సాగుతాం. మరోవైపు మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా లౌకిక శక్తులంతా కూడా కలుపుకొని తెలంగాణ రాష్ట్రంలో ఆ రకంగా లౌకిక భావాలను అలాగే రాజ్యాంగ హక్కులను పరిరక్షించేటటువంటి కోసం లౌకిక శక్తులంతా కూడా కలుపుకొని ముందుకు పోయేటటువంటి పోరాటాలని రాష్ట్రంలో ఉధృతం చేస్తాం. అలాంటి పద్ధతుల్లో పోరాటాలను కొనసాగించడానికి రాష్ట్రంలో నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు మొత్తం సిపిఎం పార్టీకి, నాయకత్వానికి, వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ బాధ్యతలు నిర్వహించే దాంట్లో నా శక్తి మేరకు కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
అంటే వామపక్షాల బలం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తగ్గిపోయింది, వామపక్షాల పని అయిపోయిందని చెప్పి ప్రధాన పార్టీలన్నీ ఆరోపిస్తున్నాయి. వామపక్షం వాళ్ళ పార్టీ.